Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today వచ్చేసి నేను బనానా మిల్క్ స్మూతీ చేయాలనుకుంటున్నానండి. సో మా పాప కూడా అడిగింది, మమ్మీ స్మూతీ చెయ్యి అలాగనేసి అని. సో ఈరోజు దానికోసం అయితే కావాల్సింది బాయిల్ మిల్క్ అండి. నెక్స్ట్ పీనట్ బటరు, కొద్దిగా ఒక ఫైవ్ కాజూస్ నానబెట్టుకున్నాను, ఒక బనానా తీసుకుందాం. దీన్ని అయితే ముందుగా మనం ఒలిచి కట్ చేసుకొని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. స్మూతీస్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదండి, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ స్మూతీస్ ఉంటాయి కదా. చెప్పాను కదండి, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ స్మూతీస్ ఉంటాయి కదండి. కొన్ని వాటికేమో రా మిల్క్ వేస్తారు కదా, సో కొన్ని వాటికేమో బాయిల్ మిల్క్ వేసుకోవాలండి. అయితే ఇది ఎస్పెషల్లీ ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వడం కోసం అండి. అంటే వెయిట్ బరువు పెరగాలనుకున్న వాళ్ళు వీక్గా ఉంటారు కదా, అలాంటి పిల్లలు తాగితే కొంచెం హెల్తీగా కూడా. ఓకేనండి, వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటే ఇది ఈ స్మూతీ తాగితే కొంచెం కొంచెం వెయిట్ కూడా బాగా పెరుగుతారండి. అంటే సన్నగా వీక్గా ఉన్న పిల్లలకి బాగా యూజ్ అవుతుందండి ఇదైతే. ఓకేనండి, ఇప్పుడు మిల్క్ ప్రిఫర్ చేస్తే కొంచెం ఎర్లీగా సన్నగా ఉన్న పిల్లలు కూడా కొంచెం ఒళ్ళుగా చాలా బుజ్జిగా కూడా తయారవుతారండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకుందాం. నెక్స్ట్ ఒక కప్ అంత మిల్క్ అండి, కాచి చల్లార్చిన మిల్క్ అనమాట. కాజు ఒక ఫైవ్ కాజూస్, అలాగే పీనట్ బటర్ కూడా వేసుకుందాం. ఒక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. ఒక వన్ స్పూన్ అంతా పీనట్ బటర్ కూడా. ఓకేనండి, ఒక వన్ స్పూన్ అంతా పీనట్ బటర్ కూడా కొంచెం. నెక్స్ట్ ఒక కొద్దిగా లైట్గా కొంచెం హనీని యాడ్ చేసుకుందాం అండి. ఒక వన్ స్పూన్ అంత హనీ అండి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం జ్యూస్ని స్మూతీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు మనం జ్యూస్ ప్రిపేర్ చేసుకుందాం అండి, అదే స్మూతీ. ఓకేనండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం గ్లాసులో.
ఫైనల్గా కొద్దిగా జీడిపప్పు క్రష్ చేసుకున్నాను, జీడిపప్పు. అలాగే కొంచెం హనీ కూడా వేసుకుందాం. కొంచెం పైన లైట్గా హనీ కూడా వేసుకుందాం. ఓకేనండి, నచ్చితే కనుక ఐస్ క్యూబ్స్ వేసి కూడా సర్వ్ చేసుకోవచ్చండి. లేదు అంటే ఫ్రిడ్జ్లో ఒక పదిహేను నిమిషాల పాటు పెట్టుకుంటే కూల్ అవుతుంది కదా. కూల్గా సర్వ్ చేసుకోవాలనుకుంటే ఒక ఫిఫ్టీన్ లేదా ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే కూల్ అయ్యాక కూడా ఎంజాయ్ కూల్ కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనండి, బనానా స్మూతీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.